పుచ్చకాయ తొక్కల జామ్ కావలసిన పదార్థాలు: చిన్న సైజు పుచ్చకాయ ఎరుపు కండ తీసేసుకున్నాక వచ్చిన తెల్ల తొక్కల్ని ఒక కాయ తొక్కలు అట్లా తీసుకున్నాం. చిన్న బీట్రూట్ దుంపను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాం. చెరుకు రసాన్ని మరిగించిన చెరుకు పానకం అరకప్పు తీసుకున్నాం. దాల్చిన చెక్క పొడి కొద్దిగా. ముందుగా చిన్న సైజు ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో మనం పుచ్చకాయ ముక్కలు తినేయగా మిగిలిన తొక్కల్ని అందులో వేసేసి, బీట్రూట్ ముక్కలు కూడా కట్ చేసిన వాటిని అందులో వేసేసి, హాఫ్ గ్లాసు నీళ్లు పోసేసి మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అలా ఉడికిన పుచ్చకాయ తొక్క ముక్కల్ని, బీట్రూట్ ముక్కల్ని నీళ్లు వార్చేసేసి చల్లారిన తర్వాత వాటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మనం గ్రైండ్ చేయాలి. అలా గ్రైండ్ అయిన పుచ్చకాయ తొక్కల పేస్ట్ని ఒక పాత్ర పొయ్యి మీద పెట్టి అందులో వేసేసి మెల్లగా మగ్గనిస్తుండాలి. బాగా మగ్గిన తర్వాత అందులో చెరుకు పానకం వేసేసాం మరియు దాల్చిన చెక్క పొడి. మూత పెట్టేసేసి బాగా నీటి శాతం తగ్గి కొద్ది దగ్గరకు వస్తుంది జాములాగా, అప్పటి వరకు అట్లా ఉడకనివ్వాలి. తర్వాత బాటిల్లో వేసుకుంటే చూడండి, మార్కెట్లో దొరికే జాముల్లాగా హోమ్ మేడ్ పోషకాలు ఉండే పుచ్చకాయ తొక్కల జామ్. పిల్లలకి ఎప్పుడైనా మీరు ఇలాంటి చెరుకు పానకంతో చేసిన, తేనెతో చేసిన జాములు అయితే హెల్తీగా ఉంటాయి. ట్రై చేయండి.